ఇప్పుడు పావు కిలో పొద్దుగాల పొద్దుగాల బాగానే అర్ధ కిలోనే వస్తున్నాయి. పావు కిలో ఏమి వస్తలేవు, అర్ధ కిలో వస్తున్నాయి. పొద్దుగాల అర్ధ కిలో, ఇప్పుడు మధ్యాహ్నం ఒక పావు కిలో, సాయంత్రం ఒక పావు కిలో అయినా అయితే రోజు ఒక కిలో. అది లక్కియాన్ కోసం రాత్రి చేసిన ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ అయింది. ఒక్కటే గుద్దుతున్నా చేసిన, ఇద్దరు అదే వేసుకొని తింటే మస్తు అయింది. ఇంకా నేనే చేపల కూర వేసుకొని తింటే. దీంట్లోనే గిచ్చలు బాగున్నాయి, గిచ్చలు గిచ్చలు గిచ్చలు.
నీళ్ళు తెచ్చిపోసిపోతాడా వాడు?
ఏంటిది?
నీళ్ళు.
అవు, నీళ్ళు అవి తెచ్చి తెచ్చి పోస్తాడు. పొద్దుగాల ఒక ట్రిప్ వస్తాడు ఇప్పుడు.
పైకి పైకి రేపు వస్తాడా వాడు?
అవే పైన కూడా తీసుకుపోతాడు.
పైకి వేసుకుంటాడు.
మనకి తెలుసు ఎంత తీసుకుని ఆయన, మనకు ఆయనతో నొత్తులే కానీ.
అంటే ఆడ వస్తుంటాం.
పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం కూడా వస్తాడు ఆ పిల్లగాడు, నీళ్ళ పిల్లగాడు.
అవసరంగా రేట్ ఎక్కువ వేసుకుంటాడు.
రేటు డబ్బాకి 20 రూపాయలు ఎంత.
పైకి పోయి ఆడ శాతం అవుతాం లేదు పైసలు కానీ పైసలు కాబట్టి.
వాళ్ళ పిల్లగాడు ఇంటి మీద తెలియని పిల్లగాడు, ఆయన పిల్లగాడు పోతాడు, పెద్ద పిల్లగాడు.
ఏముందా ఎవరు శాతం అంత వాళ్ళు.
అంతే. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా మేమైతే కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈవినింగ్ సాయంత్రం పిల్లలు అయితే ఇంటికైతే వచ్చేసారు. ఇంకా ఇప్పుడు పాలైతే తీసుకొచ్చిండ్రు. ఇంకా నేనైతే పొయ్యి మీద పాలైతే పెట్టినా, చాయ్ కూడా అవుతుంది అనమాట. చూడండి, మీరందరూ అయింది కదా, అందరు టీ తాగిండ్రా? పాలు అయితే వేడవుతున్నాయి. పాలు వేడైన తర్వాత కొన్ని పాలు తీసి అందరికీ టీ అయితే పెట్టేసేయాలి. అయితే మా లక్కీకి నేను ఇప్పుడు ఒకటైతే చెప్పిన అనమాట. ఏం చెప్పిన అంటే, సైరస్ కనిపిస్తలేదు అని అంటే, సైరస్కి ఒక 3 డాగ్స్, 3-4 డాగ్స్ కరిచినాయి. అయితే దానికి బ్లడ్ వచ్చింది. లేదు సైరస్ అని చెప్పిననే లక్కీకి. యా లక్కీకి ఏ అయితే మా లక్కీకి నేను చెప్పిన సైరస్కు ఇంకో 4-5 కుక్కలు కరిచి బ్లడ్ వస్తున్నాయి.
వాడే కరుస్తాడు.
అయితే ఆ లక్కీ కూడా అదే అంటున్నాడు, వాడే కరుస్తాడు, అదే ఏం కరుస్తుంది అని చెప్తుండ్రు. కానీ నేనైతే మా లక్కీకి అయితే అట్లా చెప్పిన. అయినా ఒకసారి నువ్వు పిలిచి, అదైతే మిద్ద మీద ఫుల్ నిద్రలో ఉందన్నమాట. అది ముందేలే నువ్వు ఇక్కడ రా, లక్కీకి ఎక్కరా అయితే ఉంది. నేను ఏం చెప్పినా అంటే, పిలిచి చూడు, ఒకవేళ అది కిందికి వస్తే సరే ఉన్నట్లు, లేకుంటే లేదు. మేమైతే అక్కడ దూరం వదిలేసి వచ్చినాము, దానికి కొంచెం పిచ్చి పట్టినట్లుందని చెప్పిన నేను. అయినా కూడా వినకుండా లక్కీ పిలిచి పిలిచినా కూడా అది ఫుల్ నిద్రలో ఉన్నది కాబట్టి అది రాలేదన్నమాట. వన్ చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏంటి దోలుకొస్తుంది పిల్ల, చూసిండ్రా అసలు.
నాకే మమ్మీ అంత ప్రాంక్ చేస్తుంది.
Prank prank.
Sye Raa వచ్చినావా? ఫుల్ నిద్రలో ఉంటే లేపిందా? లక్కీకి దెబ్బలు యాపికి పడాలి. పాలు అయితే వేడి అయిపోయినాయి. ఒక గిన్నెలోకి అయితే వేసుకొని మిగిలిన పాలు టీ అనమాట. ఎవరు తాగరు, నేను మా ఆయన ఇద్దరమే తాగుతాము. ఇప్పుడు మేము చాయ్ అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా చాయ్ తాగిరా. ఇంకా పిల్లలు అయితే ఇంకా మొహం స్కూల్కి వెళ్ళి వచ్చారు కదా, కాలు మొహం అయితే కడుక్కుంటున్నారు. ఇంకా 5:30 అవుతుంది, అయినా కూడా మా ఊర్లో అయితే ఫుల్ అంటే ఫుల్ ఎండలంటే ఇప్పుడు సాయంత్రం 5:30 అయినా సరే టైము మస్తు ఎండ కొడుతుంది. ఎండాకాలం నాకు అసలు ఇంకా ఎండాకాలం ఇంకా మార్చి నెల రానే లేదు, ఫుల్ ఎండలు అయితే కొడుతున్నాయి మా దిక్కైతే. ఇప్పుడైతే మేము తింటున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇంకా మేము రోజు ఈవినింగే తినేస్తున్నాము, అంటే అంత చీకటి కాకముందుకే అనమాట, 7 లోపు తినేస్తున్నాము. ఈరోజు అయితే ఇంకా చిక్కుడుకాయ కర్రీ, రాత్రికి చపాతి తింటున్నారు. లక్కి వాళ్ళు కూడా తింటున్నారు. మా ఆయన అయితే రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు మేము తినేస్తాం అనమాట. తినేసి ఇంకా గిన్నెలు గిట్ల ఏమన్నా ఉంటే అన్నీ కడిగి పెట్టేసి పెట్టుకుంటాను నేను. కిచెన్ అంతా నీట్గా చేసి పెట్టుకుంటాను మా ఆయన వచ్చేలోపు. 9:30 అట్లా అవుతుంది మా ఆయన వచ్చేలోపు. అందుకోసమని ఇంక ఇప్పుడైతే మేము తొందరగా తినేస్తాము. మీరు తిన్నారా? మీరు రాత్రికి ఏం తిన్నారో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 6:30 అయితే అవుతూ ఉంది. ఒకసారి బయట అయితే చల్లగా ఉంది ఈరోజు. ఎందుకేమో నిన్న మొన్న కొంచెం వెచ్చగా ఉంటుండే, కానీ ఇవాళ అయితే పూర చల్లగా ఉంది రాత్రి నుంచి. ఒకసారి వాతావరణం అయితే చూడండి ఎట్లుంది చూసిందా, అసలు భలే ఉంది. సూర్యుడు అయితే ఇంకా రాలేదనమాట. చల్ల గాలి అయితే వస్తుంది, ఇంకా అంత తెల్లగానే లేదు.
చాలా అంటే చూడండి, మొత్తము ఇట్లా ఆరెంజ్ కలర్, బ్లూ కలర్ మొత్తం ఇట్లా లైన్లలాగా అయితే వచ్చింది. దీంట్లో ఫోన్లో మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇట్లా చూడడానికైతే మాకైతే చాలా అంటే చాలా సూపర్గా ఉంది క్లైమేట్ ఈరోజు. మార్నింగ్ పొద్దు పొద్దుగాల అంతా ఇక్కడ ఒక కలర్, అక్కడ ఒక కలర్, ఎన్నో విధాలుగా కలర్ కలర్స్ అయితే వచ్చినాయి. పిల్లలకైతే ఇంకా స్కూల్కు లంచ్ బాక్స్కు అయితే వంట అయితే రెడీ చేస్తున్నా, కట్ చేస్తున్నా. పాలకూర అయితే కట్ చేసి పాలకూర కర్రీ చేయాలి. అలాగే బియ్యం కూడా కడిగి పెట్టినా, ఇంకా బియ్యం కూడా అన్నం అయితే చేసేయాలన్నమాట. హ్యాపీ బ్రష్ చేసుకుంటుంది. ఇంకా దెబ్బ దెబ్బ వంట అయితే చేసేద్దాం.